అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు వీడియోలో అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఇక నేను కూడా ఎర్లీ మార్నింగ్ లేచి చక్కగా పూజ అయితే చేసుకున్నాను. లేట్గా వదులుతున్నానండి వీడియో, ఏమనుకోవద్దు. గృహప్రవేశం ఉందండి. ఇక హడావిడిలో ఈ పూజ అన్నీ కూడా మేనేజ్ చేసుకోవడంలో కొంచెం లేట్ అవుతుంది. ఈ ముగ్గులన్నీ కూడాను చక్కగా 75 ఇయర్స్ అండి మా అత్తయ్య గారికి, ఇప్పటికీ కూడా చాలా బాగా వేస్తారండి. కలువ పూలు అంటే ఇష్టం, అందుకే ఇల్లంతా కలువ పూలతో నిండిపోతూ ఉంటుంది పండగ వస్తే. ఇక పచ్చని వాతావరణంతో ఎర్లీ మార్నింగ్ సూర్యకిరణాలు పడుతూ మా ఇంటి వాతావరణం అంతా చూసారు కదా ఎంత చక్కగా ఉన్నదో. ఇక తులసమ్మ పూజ అయితే చేసేసుకున్నానండి ఎర్లీ మార్నింగే ముందు. ఇక తర్వాత ఇంట్లో అయితే ప్రసాదాలు అవి రెడీ చేసుకొని ఇంకా అమ్మవారికి చక్కగా డెకరేషన్ అది చేసుకున్నాను ఉన్నంతలోనే చక్కగాను. ఇక అమ్మవారికి చాలా అందమైన ఆ పువ్వులతో, పుష్పాలతో, గాజులతో చక్కగా అందంగా పెట్టుకోవాలి కదండి. ప్రతి ఇంట్లోనూ హడావిడిగా ఉంటుంది కదా ఈరోజు. ఇక మా ఇంట్లో కూడా ఇదిగోండి ఈ విధంగా అయితే చక్కగా చేసుకున్నాను, సింపుల్గానే చేసుకున్నానండి. ఇక చక్కగా రెగ్యులర్గా పుస్తకం చదువుకుంటాము ప్రతిసారి కూడా అందరిలాగే. ఇక కాస్తో కూస్తో కొంచెం స్వర్ణం అనేది పెట్టుకొని చక్కగా ఉన్నంతలోనే అమ్మవారి ముఖాలం అయితే ఉన్నదండి నా దగ్గర. దానికి చక్కగా ఇలా కలసం పెట్టుకొని కలసంకి చక్కగా చీరది కట్టి అమ్మవారిని అలా అలంకరించి పైన పెట్టుకున్నాను. ఇక కింద అయితే నిత్య పూజ ఎప్పుడులా చేసుకుంటాం కదా, ఇక అమ్మవారి విగ్రహం ఉంది కాబట్టి చక్కగా అన్నీ కూడా ఆమెకి అష్టోత్తరంతో సహా చక్కగా చేసుకున్నాను. ఇక తర్వాత వచ్చేసరికి అందరిలాగే తాంబూలం కూడా మనం అన్నీ రెగ్యులర్గా ఇచ్చేవే కదండి. జాకెట్ ముక్క, శనగలు, చక్కగా గాజులు ఇవన్నీ ఇస్తాం కదా. ఇక ఏంటంటే నేర్చుకోవాల్సింది అమ్మవారిని చూసి మనం ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఇలా సంతానలక్ష్మి అన్ని కోణాలు కలిపి ఆ లక్ష్మీదేవిని మనం ఆడవాళ్ళతో పోలుస్తారండి. సాక్షాత్తు ఆడవాళ్ళు లక్ష్మీదేవితో సమానమని అంటారు. ఆ అమ్మవారిలో ఉన్న గుణాలన్నీ కూడా మనం కూడా పెంపొందించుకోవాలండి. అప్పుడే పూర్తిగా స్త్రీకి ఒక సార్థకత అనేది వస్తుంది. ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఉండాలండి, నెగిటివ్గా ఉండకూడదు. ఇక తర్వాత వచ్చేసరికి సంసారాన్ని కూడా చక్కగా అలా అన్ని కోణాల్లో కనుక మనం చూసుకుంటే కనుక లక్ష్మీదేవిని ఇంట్లో చక్కగా తిష్టవేసి కూర్చోబెట్టచ్చండి. నా ఉద్దేశం అయితే అది. అమ్మవారిని చూసి ప్రతిదీ నేర్చుకోవాలండి మనం అందరం కూడాను. ఇక అలా పూజ చేసుకోవాలి. ఇక ఉంటానండి మరి.